సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. ఓం శ్రీ సాయిరాం. 1958 మహాశివరాత్రి పర్వదినం నాడు భక్తుల ప్రార్థన మేరకు స్వామి స్వయంగా పేరునిస్తూ సనాతన సారథి అనే మాసపత్రికను ప్రారంభించారు. సత్యసాయి భగవానుడే స్వయంగా ప్రేమవాహిని, ధర్మవాహిని, జ్ఞానవాహిని ఇలా 15 వాహినుల పేరిట 26 ఏళ్ల పాటు ప్రతి మాసం వ్యాసాలను సనాతన సారథికి అనుగ్రహించారు. సాయి తత్వబోధ, సాయి ప్రేమ సారం ఈ 15 వాహినులలో నిక్షిప్తమై ఉంది. ఆ వాహినుల పరంపరలోని ఇప్పుడు మీరు వినబోయేది సత్యసాయి వాహినిలోంచి ఒక భాగం.
ఓం శ్రీ సాయిరాం. వేదములలోని విలువలు. వేత్తి ఇతి వేదః అనగా మానవుడు తన కర్మకాండను జ్ఞానకాండను వేదబలము నుండే గ్రహించగలడు. వేదములు మానవుని పుట్టుక నుండి మరణము వరకు అతని కర్తవ్యము బోధించుచున్నవి. అనగా మానవుని అన్ని ఆశ్రమములను గురించి వివరించుచున్నవి. ఈ వేదసార గ్రహణార్థము కాలానుక్రమముగా వేదాంగములు పురాణ ఇతిహాసములు ఏర్పడెను. కనుక మానవులు యథార్థమగు మానవత్వమును గ్రహించవలెనన్న వేద వేదాంగముల ప్రాబల్యమును ముందుగా తెలుసుకొనవలెను. కనుకనే ప్రాచీన కాలమున భారతీయులైన పూర్వీకులు వేదాధ్యయమునకు ముందుగా వేదాంగములను గురుకులములలో నిర్బంధముగా బోధించెడివారు. అనగా ఆ కాలములో భారతీయులు చతుర్దశ విద్యలను అభ్యసించెడివారు. ఆనాటి వేదాధ్యయనములో కంఠస్థీకరణ విద్యకు అధిక ప్రాముఖ్యతనిచ్చిరి. వేదాధ్యయనమునర్చిన వానిని జడము అని పిలుచుట అలవాటు ఆనాడు. అనగా అతనికి ఏమీ రాదని కాని తెలియదని కాని అర్థము కాదు అనుకోరాదు. వేదాధ్యయనము చేసిన వారికి సర్వము అవగతమగునని దీని అర్థము. వేదాధ్యయనముచే మానవుడు సర్వజ్ఞుడు కాగలడని చెప్పబడెను. కావున నరుడు తన జీవిత సాఫల్యమునకై వేదాధ్యయనమునర్చుట ఎంతైనను అవసరమనియు, వేద ప్రమాణములే భారతీయుని నిత్య జీవిత ప్రధానములని భారతీయ పరమార్థవాహిని తెలుపుచూ వచ్చెను. ఇందులో మొదటిది ఋగ్వేదము. ఇది 10 మండలములుగా విభజించబడినది.
మొదటి నవమండములలో అగ్ని, ఇంద్రుడు, మరుత్తు, ఉషస్సు మున్నగు దేవతలను గురించిన సూక్తులున్నవి. చరిత్రకారులు ఈ రుక్కులు ఎట్లు ఏర్పడినవి అను విషయమును కొన్ని ప్రమాణములతో చెప్పిరి. ఆనాటి ఋగ్వేద మానవులు తమకంటే అగ్ని, వాయువు వంటి దేవతలను ప్రత్యేకంగా భావించిరి. మానవుల కన్నా ఈ విశిష్ట దేవతలు విశిష్ట శక్తి కలవారని గుర్తించిరి. అందువలననే దేవతల గుణములను గురించి విశేషముగా వర్ణించిరి. ఇక రెండవది యజుర్వేదము. ఇందులో కృష్ణ యజుర్వేదమనియు శుక్ల యజుర్వేదమనియు రెండు శాఖలున్నవి. ఈ వేదములో గంగానదీ తీరము కూడా వర్ణింపబడినది. ఈ వేదములోనే ఉత్తర మీమాంస విషయములు కూడా విశదముగా చెప్పిరి. ఆనాటికే అరణ్యము, గ్రామము అని విభజించి గ్రామములలో నివసించిరి. ఇట్లు యజుర్వేదమును విభజించుటకు మరొక ప్రమాణము కూడా ఉన్నది. యజుర్వేదమును సప్తకాండగా విభజించి దానిలో అరణ్యమని అనగా అరణ్యములోని అభ్యసింపవలసినదని చెప్పుటచే పై చెప్పిన గ్రామము అరణ్య విభజనము వ్యక్తము అగుచున్నది. మూడవది సామవేదము. ఈ వేదము ఋగ్వేదములో చెప్పబడిన అనేక రుక్కులు సస్వరముగా చెప్పబడినవి. అందువలననే సామవేదము సర్వప్రధానమైనది. ఈ వేదము ఋగ్వేద యజుర్వేదముల కన్నా అర్వాచీనము. ఋగ్వేద కాలములో సింధూ తీరమున నివసించిన ఆర్యులు యజుర్వేద కాలమునకు గంగా తీరమునకు తరలివచ్చిరి. సామవేద కాలములో భారతదేశము యొక్క మధ్య భాగమునకు వ్యాపించిరని అభిప్రాయపడిరి. ఈ సామవేదమునకు గానవేదమని కూడా పేరు. లోకములోని అన్ని విధములైన సంగీతము ఈ సామగానమును ఆధారము చేసుకుని అభివృద్ధిగాంచెను. గానమునకు మూలము సామవేదము. సమస్త స్వరములు దీనిలో ఇమిడి ఉండును. నాల్గవది అథర్వణ వేదము. అనేక మంది అనేక విధముల దీనిని వర్ణించిరి, తెలిపిరి. కొందరు దీని వేదత్వమును అంగీకరించలేదు. మరికొందరు మిగిలిన వేదములలోని శేషమే ఈ అథర్వణ వేదమని నుడివిరి. మిగిలిన వేదములలో దేవతల యొక్క శక్తి సామర్థ్యములే చెప్పబడినవి. కాని యోగాభ్యాసము చేత మానవుడు కొన్ని అద్భుత కార్యములను తన శక్తి సామర్థ్యముల చేత చేయవచ్చునని చెప్పుట ఈ అథర్వణ వేదము యొక్క వైలక్షణము. అష్టయోగము, హఠయోగము, తిరస్కరణీ విద్య ఇత్యాదులు ఈ వేదము వల్లనే సిద్ధించినవి. దేవతా ప్రసాదముచే అసాధ్యమైన కార్యములను కూడా సాధింపగలడు. కాన వేదాలు చాలా ముఖ్యమైనవనియు వానిలో అన్ని విషయములు చెప్పబడినవనియు భావించవలెను. వేదములే ఈ భారతీయ సంస్కృతికి మూలములు. ఈ వేదములు అపౌరుషేయములు, స్వయంభువములు. ఇవి ప్రపంచ సంస్కృతిలో ప్రముఖమైనవనియు సర్వులు అంగీకరించక తప్పదు.
ఇవి గురుముఖతః అభ్యసించి పరంపరగా రక్షించుటచే ఈనాటి వరకు అవి సజీవములై నిలిచియున్నవి. వాటిని మార్పు చేయు ఎవ్వరికీ సాధ్యము కాదు. ఇది అసాధ్య విద్య. ఏది ఏమైనను నాలుగు వేదముల సారము ఒకటే అని విమర్శకులు తెలిపిరి. ఈ నాలుగు కర్మ జ్ఞానకాండములు. మానవుడు తన పురుషార్థములను ఈ వేదముల నుండే పొందగలడు, పొందవలెను. అట్టి నాలుగు వేదములను సంపూర్ణముగా నభ్యసించుట కష్టమను కారణము చేత శృతినందు స్మృతి, పురాణ, ఇతిహాసముల ద్వారా వేదసారమును పెద్దలు అందించుచూ వచ్చిరి. కర్మ జ్ఞానకాండములు పరస్పరము కార్యకారణభావముగా ఉన్నవి. ఎందుచేతననగా కర్మానుగుణముగా వలము, జ్ఞానానుగుణముగా కర్మము సంభవించుట ప్రకృతి సిద్ధము. అందుచేతని మానవులు కర్మానుగుణముగా ఫలమును పొందగలరు. సత్కర్మాచరణకు జ్ఞానమనివార్యము. ఆ జ్ఞానము మనము వేదముల నుండే గ్రహించవలసి ఉండును, అనగా వేదములను ఆశ్రయించవలెను. కర్మ అనునది ధర్మాచరణము. ఏవి చేయవలయును ఏవి చేయరాదు అని తెలుసుకుని తదనుగుణముగా ప్రవర్తించుట. ఇవియే మన ఉపనిషత్తుల యొక్క సారము. సత్యం వద, ధర్మంచర, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, సత్యాన్న ప్రమరితవ్యం, ధర్మాన్న ప్రమరితవ్యం. ఇవి విధులు. ఇక నిషేధములు. తాని సేవితవ్యాని నో ఇతరాని, యాన్యస్మాకగుం సుచరితాని తాని త్వయోపాస్యాని నో ఇతరాని. యథా రాజా తథా ప్రజా అన్నట్లు రాజు తాను అధ్యేతయై ఇతరుల అధ్యయనమున కొరకు అవసరమగు ఆర్థిక సహాయము చేసి గురుకులములను వేద నికేతముగా విలసిల్ల చేసెను. వేదములను రక్షించుట అనిన వేద విధులను రక్షించుటే. నేటి నవ్య సమాజములో ఇతర విద్యావేత్తలకు వలె వేద విధులకు కూడా ఉద్యోగావకాశములు కల్పించుట ఒక ప్రధాన అంశము. కాని అది జరుగుటలేదు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మమును మనం రక్షించినా మనలను ధర్మమే రక్షించును. ఈనాడు వేదాధ్యయమనున్నది కేవలము ఆర్థికముగా బలహీనుల కర్తవ్యముగా చిత్రింపబడి మిక్కిలి అధోగతినున్నది. అసలు వేదాధ్యయనము చేసిన పంతులే వేదమును ఒక వ్యాపార రంగమున దించి ధనార్జనకై వేదమును అమ్ముకొనుచున్నాడు. వేదార్థము నెరిగిన పండితోత్తములే ఆచరణ రూపమైన ప్రచారమునకు విరుద్ధముగా ప్రవర్తించుచున్నారు. వేదము పొట్టకోటి విద్యగా వినియోగించుకొనుచున్నారు. ఇదే అధర్మమునకు లోక అశాంతికి మూల కారణము. ఇట్టి వారలకు గట్టిగా నచ్చచెప్పి తిరిగి సక్రమమైన మార్గమున ఈ వేద ప్రమాణములను అనుసరించిననే లోక కళ్యాణము, లేకున్నా పతనము తప్పదు. భారతీయ పరమార్థవాహిని నాటి నుండి నేటి వరకు ఈ వేద ప్రమాణములను పాటించి పాలించి పయనింపుడని పలు విధముల తెలుపుచున్నది.
ఎన్ని వేదాంతములు చెప్పినను ఆచరణ ప్రధానమైన ఆదర్శమన్నది పెద్దలు మర్చిపోయినారు. వారిని మేల్కొల్పి ప్రాచీన వేద విహిత సాంప్రదాయములను కాపాడుదురుగాక.